హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి చంక కింద లూజ్ రాకుండా బ్లౌజ్ అనేది చంక కింద లూజ్ రాకుండా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఎలా మ్యాచ్ చేయాలనేది అయితే వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను దీని మీద కట్ చేసి చూపిస్తాను. ఈ లైనింగ్ని ఇట్లా మడత పెట్టేసుకోండి. అంటే ఫోల్డింగ్ మన వైపు ఉంచేసుకొని ఓపెన్ ఎదురుగా పెట్టేసుకొని క్రిందని ఇట్లా ఒక లైన్ అనేది గీసేసుకోండి. హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేయండి, లేదంటే ఇంకా ఖర్చు కింద అది వదిలేయండి. సో ఇదైతే హెచ్చు తగ్గులు లేదండి, నేను అట్లా వదిలేసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ బ్లౌజ్ తీసేసుకోండి. అంటే ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫస్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే బ్లౌజ్ హైట్ ఖర్చు వదిలేసి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫస్ట్ ఇట్లా పెట్టేసుకొని ఖర్చు కూడా పైన మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకొని ఒకసారి కొలుచుకోండి ఎంత వస్తుందని చెప్పేసి. ఇగోండి, నేనైతే ఇట్లా కొలుస్తున్నాను. మీ బ్లౌజ్ మీరు కట్ చేసే బ్లౌజు ఎంత హైట్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి కరెక్ట్గా మెజర్ సరిపోతుందా లేదని ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. సో నేను ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్ ఎంతంటే 14 ఇంచెస్ అనమాట. ఖర్చుతో కలిపి 14 ఇంచెస్ అండి, ఖర్చుతో కలిపి అనమాట. సో ఇగోండి, ఇప్పుడు ఫ్రంట్ వైపు ఇట్లా హుక్స్లు పెట్టేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని హుక్స్లు పెట్టేసుకొని ఇప్పుడు నడుము ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. సైడ్ జాయింట్ల దగ్గర ఇట్లా గట్టి పట్టేసుకొని ఇట్లా చూసుకోండి ఒకటికి రెండు సార్లు ఇట్లా పట్టేసుకుంటే ఫస్ట్ అయితే ఈ నడుము లూజ్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇగోండి, ఇట్లా ఈ సైడ్ వైపు ఈ సైడ్ జాయింట్లు వచ్చే విధంగా ఇట్లా మార్కింగ్ అనేది నీట్గా బ్లౌజ్ అనేది ఇట్లా సర్దేసుకోండి. సో బ్లౌజ్ అనేది నీట్గా ఇట్లా ప్లేస్ చేసేసుకొని ఇక్కడ ఇట్లా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా లూజ్ ఎంత ఉందో చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇగోండి, ఇక్కడ 1 ఇంచుకి డాట్స్ అనమాట, బ్యాక్ డాట్స్. ఖర్చు అనేసి 2 ఇంచెస్ లేదంటే 1.5 ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. సో తర్వాత వచ్చేసి ఈ చెస్ట్ లూజు చూసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ ఫ్రంట్ వైపు అయినా ఇట్లా చూసేసుకోవచ్చండి, లేదంటే బ్యాక్ సైడ్ చూసేసుకోవచ్చు. కొంతమంది ఫ్రంట్ ఏంటంటే మిడిల్లో చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా, అందుకోసం బ్యాక్ సైడ్ చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగోండి, నాకైతే ఈ బ్లౌజ్కి ఒకవైపు అయితే 9 ఇంచెస్ వచ్చిందండి. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా చూస్తున్నాను. ఇట్లా ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇట్లా నీట్గా ఇలా సర్దేసుకోండి. లైనింగ్ సైడ్ ఉంటుంది కదా, లోపల సైడ్ బ్లౌజ్ అనేది నీట్గా ఇట్లా ప్లేస్ చేసుకొని ఈ సైడ్ కుట్లు ఉంటాయి కదండి, ఈ సైడ్ కుట్టు నుండి ఇటు సైడ్ ఫస్ట్ కుట్టు వరకు ఇట్లా చూసేసుకోండి. చూసుకుంటే ఎంత వచ్చిందని చెప్పేసి. సో మీకు ఎంత వచ్చినా సరే అది డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. టోటల్ లెంత్ చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, నాకైతే టోటల్గా ఇది 37 వచ్చిందండి. అయితే వీళ్ళు కొంచెం లూజ్ అనేది పెట్టమన్నారు, అందుకు నేను 38 కింద చూస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. 4 ఫోల్డింగ్ చేసేసుకుంటే ఎంత వస్తుందో ఆ విధంగా ఒక్క సైడ్ మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ డబుల్ ఫోల్డింగ్ కదండి, అలాగే ఫ్రంట్ కలిపి మనమైతే మార్క్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు 37కి నేను 1 ఇంచ్ కలిపాను కదా, 38/4 ఎంత వచ్చిందో అప్పుడు ఒకవైపు నుంచి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. మీరైనా సరే ఇప్పుడు 30 వచ్చింది అనుకోండి, 30/4 అనమాట. అది చెస్ట్ లూజ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే 25 వచ్చింది అనుకోండి, 25/4, లేదు 40 వచ్చింది అనుకోండి, 40/4 అట్లా చేసేసుకొని ఒక భాగం ఎంత వస్తుందో అంతవరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను ఇందాక బ్యాక్ డాట్స్కి మార్కింగ్ చేసాను కదండి, అది వదిలేసి స్ట్రైట్గా లైనింగ్ వేసేయండి. అంటే చెస్ట్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది కదా, అప్పుడు లైన్ అనేది కొంచెం క్రాస్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా కిందకి వచ్చి కొంచెం క్రాస్గా కుట్టాలండి, అలాగైతేనే వాళ్ళకి నడుము లూజు కరెక్ట్ సరిపోద్ది, లేదంటే ఇంకా లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇప్పుడు మార్క్ చేశాను కదా, అది నడుము ఎంత ఉందో చూసుకొని మార్క్ చేశాను. వీళ్ళకి భుజాలు జారకుండా నేనైతే 2.25 అనేది ఇచ్చానండి, ఖర్చు పెట్టాను. తర్వాత ఆది బ్లౌజ్లోన ఇట్లా చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి కొలిచేసుకోండి. ఇలాగా ఇలాగా చూసుకోండి. ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇలా చూసేసుకొని మళ్ళీ ఖర్చు పెట్టేసుకోవాలి. ఇది ఇక్కడ టోటల్ ఎంత వచ్చిందో చూసుకొని అదే టోటల్ ఏమొచ్చి ఇక్కడికి ఇట్లా మార్క్ చేసుకోవాలన్నమాట. వీళ్ళకి టోటల్ వచ్చేసి 5.5 ఇంచులు వచ్చిందండి. అదే 5.5 కిందికి డ్రా చేశాను. తర్వాత ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. గీసేసినాక ఇగోండి 6 ఇంచెస్కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చంకదింపు ఫస్ట్ అయితే 6 ఇంచెస్కి మార్క్ అనేది చేసేయండి. తర్వాత ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్లోన 1.5 ఇంచెస్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే వీళ్ళది నెక్ పైకి ఉందనమాట. అలాంటప్పుడు వీళ్ళకి ఫ్రీగా ఉండాలంటే ఈ కార్నర్లో 1.5 ఇస్తానండి. అలాగైతేనే సెట్ అవుతుంది వాళ్ళకి. లేదు 1, 1.25 ఇచ్చామనుకోండి వాళ్ళకి పట్టేస్తుంది, భుజాలు జారిపోతాయి. అక్కడ చంక టైట్ వచ్చింది అనుకోండి భుజం అయితే జారిపోద్ది. అందుకోసం ఇగోండి వీళ్ళు చూసారా 7 ఇంచీలు ఉంది, పైకి ఉంది కదా. మినిమం మనకి కనీసం 9, 10, 11 ఇట్లా వచ్చిందనుకోండి ఈ కార్నర్లోన 1.25, 1 ఇట్లా పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకోసం నేను దీనికైతే 1.5 పెట్టాను. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో కొలుస్తున్నానండి. ఈ చంక రౌండ్ వచ్చేసి పైన ఖర్చు ఉంది కదండి, వదిలేసి ఇలాగ రౌండ్గా నేనైతే కొలిచాను, 8.5 వచ్చిందనమాట.
సో
ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకుంటే ఇక్కడట ఇగోండి పైన షోల్డర్ ఉంది కదా కుట్టు, అక్కడ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఇట్లా నీట్గా ఇలా రౌండ్గా ఒకసారి ఇలా చూసేసుకోండి ఎంత వచ్చిందో. ఇగోండి మీది ఎంతైనా సరే చూసుకోండి. ఇదేమొచ్చి 8.25 అంటే 8 మీద 2 గీట్లు వచ్చింది కాబట్టి కొంచెం పైకి ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ చూసారా ఈ కార్నర్లోనే 1.5కి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ రౌండ్గా ఇట్లా మార్క్ చేసుకొని కొలుచుకోండి ఒకసారి. ఇప్పుడు సరిపోతుంది అనమాట. ఎందుకోసం ఇందాక 8.5 వచ్చింది కదండి, ఇప్పుడు కొంచెం పావు ఇంచు పైకి పెట్టాను కాబట్టి సరిపోయింది. ఇగో చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ అంటే లూజ్ అనేది వచ్చేస్తుందండి చంక దగ్గర. ఒకవేళ మనము ఎక్కువ పెట్టేసామనుకోండి లూజ్ వచ్చేస్తుంది. మనం కుట్టు వేసామనుకోండి లూజ్ వచ్చింది అనేసి, అప్పుడు భుజాలు అనేది జారిపోద్ది. ఇప్పుడైతే సరిపోయిందండి. సో చూసారు కదా, ఈ విధంగా ఎప్పుడైనా సరే చంక దగ్గర లూజ్ రాకుండా ఇట్లా ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఇట్లా మ్యాచ్ చేసేసుకోండి. అలాగైతేనే కరెక్ట్గా కుదురుతుంది అనమాట. అదే పైకి నెక్కున్నా సరే ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 2.25 ఇచ్చాను కదా పైన, అదే 2.25 కింద ఇచ్చానండి. ఎందుకంటే వీళ్ళకి రౌండ్ అనేది ఎక్కువ వద్దన్నారు, అందుకోసము అదే 2.25 ఇచ్చేసి నేనైతే రౌండ్ గీసేసాను. ఇంకా మనకి ఎక్కువ కావాలనుకోండి ఇలాగా ఈ కార్నర్లోన పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది తీసేయవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్స్ ఏమొచ్చి ఇక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసుకోండి, బ్యాక్ డాట్స్. ఈ బ్యాక్ డాట్స్ కూడా భుజాలు జారకుండా ఉండాలంటే మనం ఎప్పుడైనా సరే వేసేటప్పుడు ఈ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్కి ఎదురుగా డాట్స్ అనేవి వచ్చేటట్టుగా చూసేసుకోండి. అలాగైతే భుజాలు అనేవి కూడా జారవు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలంటే చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు, అలాగే భుజాలు జారకుండా ఉండాలంటే డాట్స్ అన్నీ కరెక్ట్గా మెజర్ చేసి కట్ చేసుకుంటేనే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది.
సో
కుట్టేటప్పుడు కూడా కొంచెం చిన్న చిన్న అయితే టిప్స్ పాటిస్తూ కుట్టాలండి. ఈ సైడ్ చూసారా, కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం పైకి అయితే కట్ చేయాలి, కింద నుంచి ఇట్లా క్రాస్గా అనమాట, అంటే లూజ్ రాకుండా కిందని వస్తుంది అనమాట.
సో
చూసారు కదండి, ఎప్పుడైనా సరే ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ కుదురుతుంది. ఎందుకంటే మనము లూజ్ ఎక్కువ పెట్టేసామనుకోండి, టైట్ అయింది లూజ్ అయిపోయిందని కొంచెం కుట్టేసినా సరే భుజాలు అనేవి జారిపోతాయి అనమాట. చూసుకోవాలి. ఇదిగోండి రౌండ్ కూడా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి. అదే ఈ రౌండ్ కట్ చేసేటప్పుడు ఏంటంటే పైపింగ్ వేయాలనుకోండి కరెక్ట్గా కట్ చేసుకోండి, లేదంటే ఖర్చు కూడా ఉంచుకోవాలి. పైపింగ్ వేస్తే సరిపోతుంది అనమాట, కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, భుజాలు జారకుండా అని చెప్పాను కదా, కొంచెం క్రాస్గా ఇట్లా చూసేసుకోండి. ఇట్లా కట్ చేసుకుంటే సరిపోద్ది. లేదంటే కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక కుట్టు అనేది స్ట్రైట్గా వేసేయండి, రెండో కుట్టు అనేది కొంచెం అంటే క్రాస్గా అంటే భుజం నుంచి ఇలా షోల్డర్ వైపు క్రాస్గా వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలండి బ్లౌజ్ అనేది. అయితే హ్యాండ్స్ కూడా పెడుతున్నాను, అలాగే ఫ్రంట్ పార్ట్లు కూడా చెస్ట్ని బట్టి అంటే కిందకి జారిపోకుండా ఉండాలంటే ఏ విధంగా కట్ చేసుకోవాలనేది అయితే నేను చాలా వీడియోలు అయితే చేస్తున్నానండి, చూడండి. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను.
సో మీ
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.